ఓం నిఖిల గురవే నమః. గురు పరంపరలో ఆ నిఖిలేశ్వరుడు శ్రీమాలేజీ గారు నిఖిల రూపంలో మనకు ప్రత్యక్ష పరోక్షంగా మనకు ఎంతో బాగు చేయడానికి మా గురుదేవులు ఎంతో మనపై ధ్యాన ఉంచి మనపై కరుణతో మనకు ఎన్నో మంచి పనులు చేయడానికి ఆ యొక్క ప్రత్యంగిరా మాత యొక్క అనుగ్రహం మనకు కలుగజేయడానికి మన గురుదేవులు శ్రీ నిఖిలేశ్వర్ మహారాజ్ గారు మనకు ఎన్నో రకాల మంచి జరగడానికి, మనకు ఎటువంటి కీడులు జరగకుండా మనం ముందుకు వెళ్ళడానికి, భవిష్యత్తులో ముందుకు ముందుకు పై స్థాయిలో ఉండడానికి ముఖ్యంగా మనకు కావాల్సింది ఎవరైనా ఒక యోగం కావాలి అని ఎవరు ధ్యానం చేయడానికి రారు. మా గురుదేవులు మాకు చెప్పింది ఒకటే, ఎవరు మాత్రం మొదట వచ్చేది లక్ష్మీ కటాక్షం నాకు కావాలి అంటే నాకు డబ్బులు కావాలని మాత్రమే ఎవరైనా వచ్చి మన దగ్గర ఈ యొక్క ధ్యానానికి సంబంధించిన మంత్రాలు కానీ జపంకి సంబంధించినవి కానీ చేస్తారు. కాబట్టి మన యొక్క మనను నమ్ముకొని వచ్చే మన శిష్యరికం తీసుకోవడానికి మన ఒక ఆధ్యాత్మిక చింతనలో అమ్మవారి ధ్యాసలోకి వెళ్ళాలి. ఈ యొక్క హిందూ ధర్మాన్ని ముందుకు తీసుకువెళ్ళే దశలో ఈ యొక్క జపాది కార్యక్రమాలను ముందుకు తీసుకువెళ్ళాలంటే ప్రతి మనిషికి కావాల్సింది ఏమిటి? మనకు ముఖ్యంగా డబ్బు మాత్రమే కావాలి. మనం ఏ పని చేయాలన్నా కానీ డబ్బు మాత్రమే కావాలి. డబ్బు లేనిది మనము జీవితంలో ఏ పని చేయలేము అని మా గురుదేవుల వారు మాకు మార్గదర్శనం చేయడం జరిగింది. గురుదేవుల వారు ఈ యొక్క మన దగ్గరికి వచ్చే ఎవరికైనా కానీ మన ధర్మరక్షణ కోసం వారు బాగుంటే వాళ్ళు ధర్మాన్ని నిలబెట్టడానికి వాళ్ళు శాయశక్తుల పూజా కార్యక్రమాలు కానీ జపాది కార్యక్రమాలు కానీ చేస్తారు. ఒక మన ధర్మం ముందుకు వెళ్తుంది అని చెప్పి గురుదేవుల వారు తెలియజేయడం జరిగింది. అందులో భాగంగానే మనం గత ఇన్ని సంవత్సరాలుగా మనం ఈ యొక్క గురు మార్గదర్శనంలో మనం ఎంతోమందికి వాళ్ళకు చెడు జరగకుండా, వారికి ఆర్థిక సమస్యలు ఉన్న వాళ్ళ పిల్లల చదువుల గురించి కానీ మనం ఎన్నో వీడియోలు పెట్టడం జరుగుతుంది. ఆ యొక్క వీడియోలను చూసి చాలామంది మాకు మంచి జరిగింది, మాకు చాలా బాగుగా జరుగుతుందని చెప్పి మెసేజ్లు చేయడం జరుగుతుంది. మనకు వాట్సాప్ గ్రూపులలో, చాలా వాట్సాప్ గ్రూపులలో అందరూ యాడ్ కావడం జరుగుతుంది. మన వాట్సాప్ గ్రూపులలో మనము మనకు సంబంధించిన యూట్యూబ్లో మనం పెట్టే ప్రతి ఒక్క అంశాన్ని అన్ని వాట్సాప్ గ్రూపులలో షేర్ చేయడం జరుగుతుంది. దాన్ని అనుకరిస్తూ అన్ని జిల్లాల వారు ఎక్కడి నుండో, నిర్మల్ నుండి కానీ, ఆదిలాబాద్ నుండి అయితేంది, కాకినాడ నుండి వస్తున్నారు. మన హనుమకొండలోని శ్రీ ప్రత్యంగిర భైరవ సహిత శివశక్తి దేవాలయానికి ఎంతోమంది రావడం జరుగుతుంది. అంటే అమ్మవారి కరుణా కటాక్షాలు మనపై ఉన్నాయి అని నిరూపించడానికి ఈ యొక్క భక్తులంతా వచ్చి మా యొక్క పనులు అవుతున్నాయి, మాకు ఇంత మంచి జరుగుతుంది అని చెబుతుంటే మాకు ఆనందమవుతుంది. అంటే అమ్మవారు మనకు ప్రత్యక్షంగా అందరికీ మంచి చేయడానికి మన గురుదేవుల యొక్క అనుకరణతో మనము అందరికీ తెలియజేయడం జరుగుతుంది. మనము ఈ యొక్క విషయాన్ని మదిలో పెట్టుకొని మనకు ఈరోజు అంటే మనకు వచ్చే ఇప్పుడు ఆదివారం అమావాస్య, అందులో పుష్యమి నక్షత్రంలో ఆదివారం అమావాస్య అనేది మామూలుగా మనకు సంవత్సరంలో ఒక 3-4 సార్లు వస్తూనే ఉంటుంది. పుష్యమి నక్షత్రంలో అమావాస్య 3-4 సార్లు వస్తూనే ఉంటుంది. కానీ ఆదివారం అమావాస్య పుష్యమి నక్షత్రంలో వస్తుంది. అంటే మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి, మనము 2021లో కూడా మనం సేమ్ ఇట్లనే చెప్పడం జరిగింది. చాలామంది వాళ్ళు మంచి చేసుకొని వాళ్ళు బాగుపడడం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా మనము ఈ యొక్క మంచి ఒక కాలం కాబట్టి మళ్ళీ ముఖ్యంగా ఏమిటంటే మనకు రేపు అంటే శనివారం రోజు రాత్రి అర్ధరాత్రి ఆల్రెడీ మనకు అమావాస్య ప్రారంభం అవుతుంది. అంటే అమావాస్య ప్రారంభమవుతుంది, ప్లస్ పుష్యమి నక్షత్రం వస్తుంది, మనకు అర్ధరాత్రి తర్వాత ఆదివారం అవుతుంది. అంటే మనకు ఈ మూడు కలిసి వస్తున్నాయి కాబట్టి మనకు అమ్మవారికి అర్ధరాత్రి మాత్రమే పూజలు అమ్మవారికి ప్రత్యంగిర మాతకు చేరుతాయి. కాబట్టి మనము ఏది చేసినా అమ్మకు చేరాలి అంటే మనం ఖచ్చితంగా ఈ యొక్క ఆదివారం అయ్యాక ఆ యొక్క పుష్యమి నక్షత్రంలో అమావాస్య మొదలు శనివారం రోజు అర్ధరాత్రి నుండి ఆదివారం మధ్యాహ్నం వరకు మనకు అమావాస్య గడియలు మన పరిసరాలు మన ప్రాంతంలో ఉంటున్నాయి. కాబట్టి అందరూ గుర్తుపెట్టుకొని ఖచ్చితంగా మనకు అర్ధరాత్రి దాటాక కానీ కనీసం మనము 3 గంటలు అంటే ఆదివారం తెల్లవారు 2 నుండి 3 గంటల ప్రాంతంలో మేలుకొని త్వరగా అందరూ తమ యొక్క కార్యక్రమాలన్నీ చేసుకొని స్నానాధికాలన్నీ చేసుకొని అమ్మవారికి మీకు ఇదివరకే మన దగ్గర నుండి జపాలు, గురు జపం, అమ్మవారి మంత్రాలు మీరు స్వీకరించినట్టయితే మీ దగ్గర అవి ఉండేటైతే అవి చేసుకోవచ్చు. లేదా ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రం జపించి అమ్మవారి నామజపాన్ని మీకు చేసుకోవచ్చు. ఇదా మనం జపాది కార్యక్రమాలు చేసుకునేవారు ఈ విధంగా చేసుకుని మనము ఉదయం 3 గంటల వరకే మన ఇంట్లో శుద్ధిగా చేసుకుని మన ఇంట్లో దీపం ముట్టించుకొని అమ్మవారికి మనం ఉదయం వరకే అంటే 3 గంటల వరకే అమ్మవారికి బెల్లం పానకం పెట్టి అమ్మవారికి మనం సమర్పించే ఆ యొక్క జావను కూడా తయారు చేసుకొని మిరియాలు వేసి అమ్మవారికి నైవేద్యం సమర్పించి మనము ఆ పొద్దుగాల వరకే మనం శనివారం రోజు రాత్రి అంటే శనివారం రోజు సాయంత్రం వరకే మనము ఈ యొక్క ఒక గుమ్మడికాయ తెచ్చుకొని మన ఇంట్లో పెట్టుకోవాలి. పెట్టుకొని మనం ఏం చేయాలి అంటే ఆ యొక్క గుమ్మడికాయను మనము 3 గంటల సమయంలో మనం దీపం ముట్టించుకున్నాక ఆ యొక్క గుమ్మడికాయను సగానికి చేయాలి. మనము గుమ్మడికాయను సగానికి చేసి ఈ యొక్క గుమ్మడికాయ దీపము అమ్మవారికి మరియు భైరవునికి 2 దీపాలను మనం ఆ గుమ్మడికాయలో ఎక్కువ హోల్ చేయకుండా, ఎక్కువ రంధ్రం చేయకుండా ఒక మనకు చారు పోసుకునే గంటె ఉంటుంది కదా, ఆ గంటె సైజులో మనం దాన్ని గుమ్మడికాయ మధ్యలో గుజ్జును కొద్దిగా తీసివేసి దానిలో మనము ఈ యొక్క నువ్వుల నూనె అయినా పర్వాలేదు, ఆవు నెయ్యి, స్వచ్ఛమైన ఆవు నెయ్యి అయితేనే మీరు వాడండి. మీరు లేకపోతే కొబ్బరి నూనె, మన ఇంట్లో కొబ్బరికాయలు పట్టించుకొని మంచి నూనెనైతే మంచి కొబ్బరి నూనె అయినా పర్వాలేదు, నువ్వుల నూనె స్వచ్ఛమైన అయినా పర్వాలేదు, ఆవ నూనె అయినా పర్వాలేదు, కానీ స్వచ్ఛమైనది వాడండి. ఏదో దుకాణంలో దొరుకుతుంది కదా అని చెప్పి మనం తెచ్చుకొని వాడడం కాదు. ఏది చేసినా కానీ మనం స్వచ్ఛంగా ఉండాలి. అందులో మనము వత్తి వేసి, మనము ఈ యొక్క వత్తి వేసడం అంటే మనము 5 వత్తులు కలిపి పెట్టాలి. 5 వత్తులు కలిపి పెట్టి ఆ యొక్క 2 గుమ్మడికాయలు ఒకటి మంచిగా మనము ఆ గుమ్మడికాయకు పసుపు మంచిగా రాసుకొని బొట్లు పెట్టుకొని ఆ యొక్క చిన్న రంధ్రం చేసుకొని ప్రత్యంగిర అమ్మవారిని తలుచుకొని ఒక దీపం వెలిగించి, అమ్మ నా కష్టాలన్నీ తీరిపోవాలి, నీవే మాకు అన్నీ చూసుకోవాలి, నీవు లేని జీవితం మాకు లేదు, నేను ఇప్పటికే చాలా ఇబ్బందుల్లో ఉన్నా, నువ్వు ఏ ఇబ్బందులు ఉన్నావో ఆ ఇబ్బందులన్నీ చెప్పుకొని అమ్మవారిని స్వచ్ఛందంగా మీరు ఎదుటి వారి నాశనమాన్ని కోరకుండా మీరు సరే ఎదుటి వాళ్ళు మిమ్మల్ని నాశనం చేయడానికి ఏదో విధంగా మిమ్మల్ని నాశనం చేశారు కావచ్చు, కానీ అది మనసులో పెట్టుకోకండి. మీరు బాగుపడడానికి మాత్రమే అమ్మవారిని వేడుకోండి, మీకు అంతా మంచి జరుగుతుంది. అదేవిధంగా భైరవునికి కూడా నువ్వుల నూనె పోసి, మంచి నువ్వుల నూనె పోసి, లేకపోతే కొబ్బరి నూనె పోసి మనము భైరవునికి కూడా, ఆ భైరవునికి మాత్రం నెయ్యితో దీపం, నెయ్యితో పెట్టొద్దు, మనం నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె అయినా పర్వాలేదు. భైరవునికి నువ్వుల నూనెతో మనము దీపం వెలిగించి గుమ్మడికాయ దీపం మనము ఇవి మన పూజ రూములో మనం ఎక్కడైతే మనం దేవుణ్ణి ఉంటుందో ఆ దేవుని అక్కడ మంచి మొత్తం మన ఇల్లంతా శుభ్రం చేసుకొని ఆ దీపాలు ఇంట్లోనే వెలిగించుకోవచ్చు. ఎవరో ఏదో చెప్పారు మా ఇంట్లో వెలిగించుకోవచ్చా, ఎవరో ఇట్లా చెప్పిళ్ళు, ఇవన్నీ మీరు ఫస్ట్ అవన్నీ మీ మైండ్లోకి వెళ్ళి తీసేయాలి. మనము మీ మంచి గురించి మీరు చేసుకుంటున్నారు కాబట్టి ఏదైతే మనము ఇది చేస్తున్నామో మీ మంచి గురించే మీ ఇంట్లో చేస్తేనే దానికి ఫలితం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ విధంగా గుమ్మడికాయ వెలిగించి అమ్మవారికి నైవేద్యం వండి పెట్టి, భైరవునికి కూడా నైవేద్యం బెల్లం పానకం పెట్టి, అదేవిధంగా భైరవునికి ఒక తీపి పదార్థం జిలేబీ లాంటిది, ఒకవేళ మీరు జిలేబీ లాంటిది చేయలేరు కాబట్టి బెల్లన్నం వండి భైరవునికి కూడా నైవేద్యం సమర్పించి, భైరవుణ్ణి నా మీదికి ఎటువంటి క్షుద్ర పూజలు కానీ ఎవరు కానీ ఎవరు తాకుడులు కానీ ఎటువంటి రాకుండా చూసే బాధ్యత మీదే అని చెప్పి భైరవుణ్ణి కోరి, భైరవుణ్ణి అండగా ఉండేటట్టు చూడండి ప్రత్యంగిరా మాత అని చెప్పి ప్రత్యంగిరా మాతను మొక్కి మీరు ఈ విధంగా గుమ్మడికాయలు మీరు రెండు ముట్టి ఇచ్చి ఆ యొక్క ప్రత్యంగిర మాతకు, భైరవునికి మీరు మంచిగా మంచి మనసుతో మీరు ఏ కోరిక అయితే కోరుకుంటున్నారో ఆ కోరికను, మీకు పిల్లలు లేరా, పిల్లలు కావాలన్నా ఖచ్చితంగా అమ్మ నాకు ఈ పని కావాలి అని చెప్పి మొక్కుకోండి. మీ బాబులు, మీ పిల్లలు మంచి చదువులకు బయటికి వెళ్ళాలా, అమ్మ నా పిల్లలు మంచి చదువులకు బయటికి వెళ్ళాలి అని చెప్పి మంచిగా మొక్కుకోండి. మొక్కుకొని మీరు చేసుకోండి. ముఖ్యంగా చెప్తున్నా, శనివారం అర్ధరాత్రితోటే మనకు ప్రారంభమవుతుంది అమావాస్య. శనివారం అర్ధరాత్రి అంటే ఆదివారం మా ఉదయం అంటే మనకు 12 గంటల వరకే అమావాస్య ప్రారంభమవుతుంది. కాబట్టి మనం ఆదివారం రోజు ఉదయమే ప్రారంభించాలి. మీరు ప్రత్యంగిర అమ్మను మనం 3 గంటల వరకు, 2 గంటల వరకు మన కార్యక్రమాలని మొదలుపెట్టుకొని 2 గంటల వరకు మనం మన ఇంట్లో శుద్ధి చేసుకొని ఈ కార్యక్రమాన్ని చేసుకోండి. అందరికీ మంచి జరుగుతుంది. అందరూ మంచిగుండి మన యొక్క హిందూ సాంప్రదాయాలను, మనకు ప్రపంచ దేశాలలో మన హిందూ సాంప్రదాయాలను మెచ్చుకొని వివిధ సాంప్రదాయాలను వదిలిపెట్టి హిందూ ధర్మంలోకి వస్తుంటే మన దౌర్భాగ్యం ఏమిటో, మన భారతదేశంలో హిందూ ధర్మంపై, హిందూ దేవాలయాలపై బతుకుకుంటూ హిందూ ధర్మాన్నే కించపరిచే విధంగా చాలామంది తయారవుతున్నారు. వారికి ఖచ్చితంగా బుద్ధి రావాలి అని చెప్పి ఆ యొక్క ప్రత్యంగిర మాత వారికి బుద్ధి వచ్చేటట్టు చేయాలి అని చెప్పి కోరుకుంటూ అందరూ ఖచ్చితంగా ఇది చేసుకోండి, అందరికీ మంచి జరుగుతుంది. జై ప్రత్యంగిర మాత. మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. జై ప్రత్యంగిర మాత, జై భైరవ.